హలో అండి, నమస్తే. Welcome to Kotha Bangaru Lokam. ఇవాళ నేను the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్కి వచ్చానండి. కొత్తపేట బ్రాంచ్ నుండి లేటెస్ట్ అండ్ ట్రెండీ నెక్లెస్ కలెక్షన్స్ని ఇవాళ ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. ప్రెసెంట్ ఇక్కడ ఆఫర్స్ కూడా రన్ అవుతూ ఉన్నాయండి. ధన్తెరస్ సందర్భంగా వేస్టేజ్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తూ ఉన్నారు. దీంతో పాటు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పై, non K D M old gold exchange పై per gram three hundred rupees అదనంగా ఇస్తూ ఉన్నారండి. దీంతో పాటు డైమండ్ క్యారెట్ ధరపై లెవెన్ థౌసండ్ లెస్ చేస్తూ ఉన్నారు. ఇలా మనకు బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. దీంతో పాటు ఈ ఆఫర్ లో ఎంత ప్రైస్ వస్తుంది, ఎంత వరకు సేవ్ చేసుకోవచ్చు అనేటువంటి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ గా అర్థమయ్యేలాగా చూపించడం కోసం ఒక టూ డిజైన్స్ కి నేను ఎస్టిమేషన్ తో సహా మీకు క్లియర్ గా అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే నక్షి కార్వింగ్ లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ కాసు నెక్లెస్ అండి. ఇది మనకు యాంటిక్ స్టైల్ ఫినిషింగ్ వస్తుంది. అందట్టు కొంచెం ట్రెండీగా చూస్తూ ఉన్నాము కాసులో అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ ని ట్రై చేయొచ్చు. పర్టికులర్ గా ఈ డిజైన్ కనుక మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కనుక నేను ఈ ఎస్టిమేషన్ అనేది క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. జనరల్ గా మనం నార్మల్ రెగ్యులర్ గా చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుందండి. ఇప్పుడున్న ఆఫర్లో ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ కి తీసుకోవచ్చు, అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది. సో ఈ పర్టికులర్ డిజైన్ మీద మనకు fifty thousand seven hundred and thirteen rupees నేను ఈ వీడియో షూట్ చేస్తున్న రోజున్న గోల్డ్ ప్రైస్ ప్రకారం సేవ్ అవుతుందండి. కంప్లీట్ గా ఈ డిజైన్ ని ఈ రోజున్న గోల్డ్ ప్రైస్ ప్రకారం తీసుకోవాలి అనుకుంటే four lakh seventy seven thousand five hundred rupees కి వస్తుందండి. ఈ రోజు ఉన్నటువంటి గోల్డ్ ప్రైస్ వచ్చేప్పటికి eleven thousand three hundred and seventy nine rupees per gram అయితే ఉందండి. సో ఇలా మీకు ఇంకొక డిజైన్ కి కూడా నేను క్లియర్ ఎస్టిమేషన్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. డీప్ నక్షి కార్వింగ్ లో చూస్తూ ఉన్నాము అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ ని ట్రై చేయొచ్చండి. దట్టు ఇది without god motif, side brooches చూసారా, బిగ్ సైజ్ లో స్టోన్ ప్యాటర్న్ లో డిజైన్ చేశారు. మిడిల్ లో వచ్చేప్పటికి పికాక్ డీటెయిలింగ్ అనేది హైలైట్ చేశారండి. చాలా గ్రాండ్ గా ఉంది డిజైన్. సో ఈ డిజైన్ కూడా మనం నార్మల్ డేస్ లో తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుందండి. ఇప్పుడున్న ఆఫర్ లో ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ కి వస్తుంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో. సో ఈ డిజైన్ కనుక ఈ రోజున్న గోల్డ్ ప్రైస్ తో తీసుకోవాలి అనుకుంటే fifty nine thousand one hundred and thirty two rupees save అవుతుందండి. సో కంప్లీట్ గా ఈ సెట్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే five lakh seventy five thousand rupees వరకు పడుతుంది. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఇవాళ అంటే మీరు ఈ వీడియో చూస్తున్న రోజున్న గోల్డ్ ప్రైస్ ప్రకారం మళ్ళీ ఒకవేళ లైవ్ గోల్డ్ ప్రైస్ తో ఎస్టిమేషన్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్ కు షేర్ చేయండి. క్లియర్ గా మీకు డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. ఎంతవరకు సేవ్ అవుతుంది అనేటువంటి వివరాలు కూడా క్లియర్ గా తెలియజేస్తారండి. అలాగే మీరు ఒకవేళ జిలేబీ ప్యాటర్న్ లో చూస్తూ ఉన్నాము నెక్లెస్ అనుకుంటే ఇది వన్ ఆఫ్ the design అండి. డీప్ నక్షి కార్వింగ్ లో వస్తుంది, అలాంగ్ విత్ రామ్ పరివార్ లాకెట్, చాలా గ్రాండ్ గా ఉంది. ఈవెన్ ఫ్యాన్సీ స్టైల్లో కావాలి లైట్ వెయిట్ లో అనుకుంటూ ఉంటే గనక ఇది వన్ మోర్ డిజైన్ అండి. చాలా గ్రాండ్ అపీరెన్స్ వస్తుంది, పెట్టుకున్న చాలా నిండుగా ఉంటుంది. బట్ వెయిట్ మాత్రం ట్వెల్వ్ గ్రామ్స్ లోనే ఉందండి. టోటల్ మనకు రామ్ పరివార్ కాసులతో డిజైన్ చేసిన మోడల్. ఈవెన్ నక్షి కుందన్లో ఉన్నటువంటి లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ ని కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఈ ఆఫర్ లో ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ ని కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు డిటాచబుల్ లాకెట్ తో వస్తుందండి. ఇన్ కేస్ మీరు బ్యాక్ సైడ్ వ్యూ కనుక చూసినట్లయితే మనకి ఇలాగా స్క్రూ టైప్ లో వస్తుంది. సో that మనం ఈ లాకెట్ ని మల్టీ వేస్ లో యూస్ చేసుకోవచ్చండి. అండ్ లాకెటే కాదు, మనకి నెక్ సెట్ కంప్లీట్ గా చూసుకున్నా కూడా చాలా గ్రాండ్ గా కనిపిస్తూ ఉంది. వీటితో పాటు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి స్టోర్ లో. నేను ఈ వీడియోలో అయితే ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ వరకు షేర్ చేస్తూ ఉన్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కి gross weight and net weight తో వీడియోలో మెన్షన్ చేస్తాను. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తూ ఉన్నానండి. నచ్చిన మోడల్ని వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఇన్ కేస్ ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్ని చూడాలనుకుంటున్నాము, ఇంకా లైట్ వెయిట్లో కావాలనుకుంటున్నాము అనుకుంటే ఒక్కసారి మీకు నియర్ బై ఉన్న the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్కి విజిట్ అవ్వండి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకు కుందన్ కాంబినేషన్లో, నక్షి కోరల్ కాంబినేషన్లో ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First design చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో లక్ష్మీ అమ్మవారు హైలైట్ అవుతూ వచ్చేసారు. అండ్ that two కంప్లీట్గా పోటా స్టోన్స్ కూడా వచ్చాయి. కుందన్ డీటెయిలింగ్ ఎలివేట్ అయిందండి. మ్యాంగో ఫినిషింగ్ అలాగే బీడ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో డిజైన్ చేశారు with two line pattern. Forty three grams of gold weight ఉందండి. ప్రెసెంట్ ఈ డిజైన్స్ అన్ని కొత్తపేట బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నాము. మీకు నియర్ బై ఉన్న the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్కి విజిట్ అయ్యి కూడా కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫర్ అయితే రేపటితో ఎండ్ అవుతుందండి. మీకు ఒక రిమైండర్ వీడియో లాగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇన్ కేస్ ఈ ధనత్రయోదశికి మీరు కనుక నెక్లెసెస్ కానీ, హారాలు కానీ, లేదా ఏ కలెక్షన్ అయినా ఏదో ఒక చిన్న కాసు అయినా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటే స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు, లేదా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసి కూడా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా లేటెస్ట్ ట్రెండీగా వచ్చినటువంటి డిజైన్స్ అన్నమాట. సో ఈ వీడియోలో లేటెస్ట్ డిజైన్స్ వరకు యాడ్ చేస్తూ ఉన్నాను, కానీ మీరు స్టోర్కి విజిట్ అయితే ఇవే కాదండి, ఇంకా చాలా మోడల్స్ని చూడొచ్చు. అండ్ ధనత్రయోదశి స్పెషల్ కలెక్షన్ కూడా యాడ్ అవుతూనే ఉంటుందండి రెగ్యులర్గా. అండ్ ఈ మోడల్ వచ్చేసి thirty six point zero double five grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. నేను స్టార్టింగ్లో కూడా మీకు చూపించాను కదండి. ఈ డిజైన్ కనుక నేను రికార్డ్ చేసిన రోజున్న గోల్డ్ ప్రైస్ ప్రకారం తీసుకున్నట్లయితే మీకు సేవ్ అవుతున్నటువంటి amount flat fifty percent off on వేస్టేజ్లో fifty thousand seven thirteen rupees save అయ్యి four lakh seventy seven thousand five hundred రూపీస్కి ఈ డిజైన్ అయితే తీసుకోవచ్చు. Every day gold price change అవుతుంది కాబట్టి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసి కూడా మీరు క్లియర్గా ఎస్టిమేషన్ వాల్యూస్ని తెలుసుకోవచ్చండి. ఆఫర్ అయితే మాత్రం రేపటితో ఎండ్ అవుతుందండి. సో ఎవరికైనా నెక్లెసెస్ రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం గ్రాబ్ సూన్. చాలా బాగున్నాయండి, డీటెయిలింగ్ కానీ కార్వింగ్ కానీ ఎక్సలెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. కొంచెం మనకు థర్టీ ఫార్టీ గ్రామ్స్లో మాత్రం ఇవాళ ఎపిసోడ్లో చూస్తున్నటువంటి డిజైన్స్ ఉన్నాయండి. ఒకవేళ మీరు లైట్ వెయిట్లో చూస్తూ ఉంటే ఫ్యాన్సీ స్టైల్లో డిజైన్ చేసిన మోడల్ని కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ తీసుకుంటే నేను ఈ వీడియో రికార్డ్ చేసిన రోజున గోల్డ్ ప్రైస్ ప్రకారం మనకు five lakh seventy five thousand and thirty rupees అవుతుంది. Fifty nine thousand one hundred and thirty two rupees save అవుతున్న అమౌంట్ అండి. అండ్ నెక్స్ట్ కంటి స్టైల్లో లేటెస్ట్ ట్రెండీ మోడల్ అండి. అసలు ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోనక్కర్లేదు. సో ఇవైతే బాగా ట్రెండింగ్లోకి వచ్చాయండి, because ఇవి కొంచెం మనకు డిఫరెంట్గా యూనిక్గా కనిపిస్తూ ఉంటాయి.
Thirty three point three seven five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నక్షి కార్వింగ్లోని రామ్ పరివార్ లాకెట్తో వచ్చినటువంటి డిజైన్ చూడండి ఎంత బాగుందో. మిడిల్లో ఆంజనేయ స్వామి వారు, రాముల వారు, లక్ష్మణుల వారు, అలాగే సీతాదేవి, చాలా బాగుందండి design detailing. Thirty six point eight four grams of gold వెయిట్లో వస్తుంది. With beads and pearl combination design చేసినటువంటి మోడల్ అండి. అలాగే నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు యాంటిక్ స్టైల్లోని గ్లాసీ ఫినిషింగ్ అండి. అమ్మవారి డీటెయిలింగ్తో పాటు బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయి. అలాగే పైనంతా పికాక్స్, నెక్ పార్ట్లో మెష్ చైన్ ఇచ్చారండి. బ్యాక్ చైన్కి సపరేట్ వెయిట్ వస్తుందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది నార్మల్గా. ఇన్ కేస్ మీకు ఒకవేళ బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా మీరు బ్యాక్ చైన్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సింపుల్ నెక్లెస్లో యాంటిక్ నక్షి కాంబినేషన్ అండి. ఇది రెడ్డిష్ పాలిష్లో వస్తుంది విత్ కోరల్ కాంబినేషన్. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి ఎయిటీన్ పాయింట్ త్రీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. విత్ ఎమరల్డ్స్ అలాగే పర్ల్ కాంబినేషన్లో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనం చూసుకున్నట్లయితే మిడిల్లో చూడండి అండి, మనకు అమ్మవారి డీటెయిలింగ్, అలాగే టూ సైడ్స్ కూడా పికాక్స్, లీఫ్ డిజైన్, ఎమరల్డ్స్, అలాగే పర్ల్ కాంబినేషన్. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్లోనే ఉందండి. అండ్ సింపుల్గా క్లాసీగా కూడా ఉంటుంది. ఎలివేట్ అయి కనిపిస్తూ ఉంటుంది మెడకు ఇంపుగా. Twenty seven point seven grams ఉందండి గోల్డ్ వెయిట్. ప్రజెంట్ ఈ డిజైన్స్ అన్నీ కూడా కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ రామ్ పరివార్ నెక్లెస్లోని జిలేబీ ప్యాటర్న్లో, అంటే ట్రెండీ అండ్ ట్రెడిషనల్ రెండు కూడా మిక్స్ అయినటువంటి నెక్లెస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. Pumpkin beads and pearls include చేస్తూ డిజైన్ చేశారండి ఈ నెక్లెస్ని. వెయిట్ వచ్చేసి థర్టీ త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది ఈ నెక్లెస్. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఇన్ కేస్ కొంచెం డిఫరెంట్గా జిలేబీ ప్యాటర్న్లోనే కొంచెం ఫ్లెక్సిబుల్గా చూస్తున్నాము అనుకుంటే పచ్చి వర్క్ ఫినిషింగ్లో ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి ఫ్లెక్సిబుల్ జిలేబీ నెక్లెస్ అండి ఇది. సో వెయిట్ కూడా మనకు twenty nine point zero nine grams of gold వెయిట్లో వచ్చేస్తుంది. బీడ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే మీరు బ్యాక్ చైన్ కూడా కావాలి అనుకుంటే మీకు ఫోర్ గ్రామ్స్ నుంచి సిక్స్ గ్రామ్స్ లోపల బ్యాక్ చైన్స్ అనేది ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో వితౌట్ గాడ్ మోటివ్స్ కొంచెం జిలేబీ ప్యాటర్న్లోనే ట్రెండీగా యూ షేప్లో చూస్తున్నాము అనుకుంటే ఈ డిజైన్ వచ్చేసి thirty nine point five three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. విత్ కెంపులు, పచ్చలు, సీజెట్స్, పికాక్ డీటెయిలింగ్ అనేది ఎలివేట్ అవుతుందండి. అండ్ లాకెట్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అయింది. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. నెల్లూరు వర్క్లో లక్ష్మీదేవితో ఈ డిజైన్ అనేది హైలైట్ అవడంతో పాటు నెక్లెస్ అంతా ఆల్టర్నేటివ్గా పికాక్ డీటెయిలింగ్ కూడా ఇచ్చారు. అండ్ మువ్వల కాన్సెప్ట్లో వచ్చిందండి. రూబీ స్టోన్స్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఎమరల్డ్స్ మినిమల్గా యూస్ చేస్తూ సీజర్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు ఈ డిజైన్లో. Thirty four point eight double nine grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. టూ లైన్ ప్యాటర్న్లో మువ్వల కాన్సెప్ట్లో వన్ మోర్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో మిడిల్లో చూసుకున్నట్లయితే మనకు అమ్మవారి డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి.
అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్లోనే వచ్చేసింది. అండ్ that పెట్టుకున్న చాలా గ్రాండ్గా నిండుగా కనిపిస్తూ ఉంటుంది ఈ నెక్లెస్ అయితే. Twenty two point nine one five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ఇన్ కేస్ లైట్ వెయిట్లో ఫ్యాన్సీ స్టైల్లో సింపుల్గా చూస్తున్నాము కానీ గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఈ డిజైన్ని ట్రై చేయండి. రామ్ పరివార్ కాసులు పర్ల్ కాంబినేషన్తో పాటు ఆల్టర్నేటివ్గా రూబీ అలాగే సీజెడ్ కాంబినేషన్లో మనకు స్టోన్స్ అనేది ఎలివేట్ అవుతూ ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు. Twelve point nine one grams ఉంది గోల్డ్ వెయిట్. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.